హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత MCOR బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కారంజాయ దుబ్బన్నండి. ఈ జత రెండవ జతగా ప్రదర్శన ఇవ్వబోతుంది ఈరోజు మోర్జంపాడులో సీనియర్ విభాగంలో. మంచి కాంపిటీషన్ జత అండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఈరోజు అన్ని 8 జతలు కూడాను కాంపిటీషన్ జతలేనండి. ఈ 8 జతల్లో ఈ జత రెండవ జతగా ప్రదర్శన ఇవ్వబోతుంది. ఈ యొక్క ప్రదర్శన మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వచ్చా జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.